గోవిందో
మా బాబాయ్ గారు ఆరోగ్యాలు బాగున్నాయేమో అడుగు మరి.
అదే మనకి మీ ఆంబోతికి ఏ ఇచ్చే ఉందో, ఏ బుజ్జే ఉందో బాబాయ్ గారు చూపెడుతున్నావా?
అది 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 చూపించు మరి, చూపించు మరి.
మరి చూపెడుతున్నావా?
మేతాడుతున్నారు, మేతాడుతున్నాడు మరి మే అయ్యా మహానుభావులు ఆనాడు కాబట్టి అబ్బాయి
ఆడుతుందా? కానబాయ్ దేవుడు ఆడుతుందా? కానబాయ్ దేవుడు ఆడు అసమంటాడు, కానబాయ్ దేవుడు ఆడు అసమంటాడు అంటే బాబాయ్ గారు సొమ్ము తినేసి, బాబాయ్ గారు సోమంతం తినేసి నడిచే నడిచే దారిలో నువ్వు కమ్మలు కొట్టేవాడు.
అది అది కమ్మల కమ్మలు పడతారు అసలు వాడు అలాంటి వాడు అలాంటి వాడు రెండు సోమయ్య తలగా ఉన్నవాడు.
మరి బతికే బతికే అది ఎక్కడ గడ్డు ఉంటే అక్కడ తింటుందండి, ఎక్కడ నీరుంటే అక్కడ తాగుతుందండి, ఎక్కడ చల్ల నీరుంటే అక్కడ పడుకుంటుందండి.
అది అది
బాబాయ్ గారు ఇచ్చే అంటే బొజ్జే అంటే అన్నారు. వీరబ్రహ్మం గారు, వీరబ్రహ్మ గారు మీరు కూడా ఇచ్చండి.
బాబు గారు అది అది అడుగు మరి, అడగండి మరి.
ఆమోదం రెండు మాట్లాడిద్దాం చూడు మరి. రెండు వారానికి రెండు వారానికి గోవిందు బాబాయ్ గారు మనకి
మంచిది.
బాబాయ్ గారు నీకు ఒక ఐదు వందల రూపాయలు దానం కొట్టుకుంటాకి ఇస్తున్నారా?
అది అది
ఇస్తున్నారా? ఇస్తున్నారా? బాబాయ్ గారు వ్యాపారాలు బాగుండాలా?
బాగుండాలా మరి?
బాబాయ్ గారు కొడుకులు బాగుండాలా? బాబాయ్ గారు కూతురు బాగుండాలా?
అది అది
బాబాయ్ గారు చేసే పని పాటలు బాగుండాలా? అది కూడా నాయన గోవిందు, అది ఒక ఇచ్చి కాదు.
అలా బాగానే ఉంది మరి. అది అది
బాబాయ్ గారు చూసేది కొంటి సరదా, మనం చేసేది జన పొట్ట కోసం.
చూసారా?
బాబాయ్ గారు ఓ ఎక్కడ గుళ్ళోకి వెళ్తారు, ఓ ద్రమ్మ గుళ్ళోకి వెళ్తారు, ఓ పెత్తరపు వెళ్తారు, అక్కడ కొబ్బరికాయ కొట్టి దండం పెడతారు. బాబాయ్ గారు ఇచ్చేప్పుడు బాబాయ్ గారు ఒక రెండు వందలు ఇచ్చినా మూడు వందలు ఇచ్చినా బాబాయ్ గారు ధర్మజయ్య ఒకరు పెట్టాలన్నా ఒకరు కొట్టాలన్నా ధర్మజయ్య మరి.
ఇచ్చే ధర్మశయ్య పెట్టాలన్నా ధర్మశయ్య గురుపాదం. అది అది మర్చిపోయా మర్చిపోయా అది ఏర్పాటమ్మా. నువ్వు ఎట్లా బాలస్మంటుందంటే అయ్యారు రెండు వందలు ఇస్తుండే వద్దంటాడు చూసావా? నాలంటి వాడు దరిద్రుడు అసమంటోడు ధర్మశయ్య.
పాపాత్ముడు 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 ధర్మజయ్య ధర్మజయ్య ధర్మజయ్య.
అమ్మా నువ్వు ధర్మశయ్య చూపించాలి నువ్వు. బాగా మరి నీకు నిన్న రెండు నెలలు కూర్చోబెడితే మేపు మాకు చాలా పొరపాటు. గుళ్ళోకి వెళ్తున్నారా? గుళ్ళోకి వెళ్తే దండం పెట్టుకుంటారు దేవుడికి. అలా మాట నమస్కారం చేయి, లేదనుకోండి మొత్తం గ్యాస్ తిప్పేసి వాకోసేసి మండామతి అయ్యారు పేరు పూలు ఉంది.
అది అదే అదే మరి.
మరి అది నాకు శుభ్రంగా ఏమని చెప్పులు పని చేయి. ఏ సీతారమా గోవిందో.
అయ్యా మా బాబాయ్ గారి ఆరోగ్యాలు బాగుండాలా, మా బాబాయ్ గారి కొట్లాబాలు బాగుండాలా, వారి కొడుకులు కూతుళ్ళు బాగుండాలా, వారి అన్నదమ్ములు బాగుండాలా, వారి అప్పచెల్లెలు బాగుండాలా, అయ్యా వారి చుట్టాలు బంధువులు అందరూ కూడా చల్లగా ఉండాలి నాయన. అయ్యా వచ్చే సంక్రాంతి సంక్రాంతి పండగ చుట్టాలు బంధువులు అందరూ వస్తారు, ఇల్లంతా కలకలాడిద్ది. సంక్రాంతి పండగ మా అన్న బాబులు బాబాయ్ గారు చేసుకొని వాళ్ళు వంద రూపాయలు ఇస్తారు.
అదండి.
మా బాబుకి కొనుక్కొని గొల్లలారిని చేతికాడు వంద రూపాయలు ఇచ్చున్నారు. ఇంటి మంది చల్లగా ఉండి చీలమాడి వెచ్చిగా ఉండి వేసి గారు బంగారు పసుపు గుండెలు కలిగి ఆ ఎంకన్న బాబు, ఆ దుర్గమ్మ తల్లి, ఆ షిరిడి సాయిబాబు, ఆ శ్రీయాంజి స్వామి, ఆ ఎంకన్న బాబు, అందరూ సాయి ఉండాలా, ఆ చేసి వ్యాపారం బాగుండాలా, అయ్యా ఎంతకెంత ఎట్టుమని కలుగుతా ఉండాలా. సీతారమా గోవింద. రామచంద్ర బాబు గారు వారి ఇద్దరు ఆరోగ్యాలు బాగుండాలా, వెంకన్న బాబు వారి కలగజేస్తుండాలా, వారి ఆరోగ్యాలు బాగుండి ఆ వెంకన్న బాబు, దుర్గమ్మ తల్లి, షిరిడి సాయిబాబు, వినాయకుడి వారు ఇద్దరులో గద ఎంకన్న, ఇద్దరులో శని ఎంకన్న, వాడపల్లి వెంకన్న బాబు వారందరూ సాయి మళ్ళీ ఉండాలా, అయ్యా వారు చేసి వ్యాపారం చల్లగా ఉండాలా, అమ్మగారు ఆరోగ్యాలు, అయ్యారు ఆరోగ్యాలు, వారి చుట్టారు బంధు ఆరోగ్యాలు చల్లగా ఉండాలి. సీతారమా గోవింద. ఓ జై బాబయ్య.
నీకే చెప్పారా?